హాయ్ ఫ్రెండ్స్, ప్రణయమా ప్రళయమా అనే స్టోరీ పార్ట్ టూ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ స్టోరీని కూడా ఫాలో అవ్వండి, స్టోరీ బాగుంటుంది. మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నూట ఎనభై రెండు. చెప్పాను కదా విక్కీ, అప్పుడున్న పరిస్థితులు నా చేత అలా చేయించాయి. కానీ తను నా చేతికి రింగు పెట్టలేదు కదా, అప్పుడు మా ఎంగేజ్మెంట్ జరగనట్టే కదా అని వైష్ణవి అనగానే, నువ్వలా అనుకుంటే సరిపోతుందా, ఆ విరాజ్ అలా అనుకోవాలి కదా అని విక్రమ్ అనగానే వైష్ణవికి ఏం మాట్లాడాలో అర్థం కాక సారీ విక్కీ అని అంటుంది. వెంటనే విక్రమ్ అక్కడి నుండి లేచి రూమ్లో నుండి బయటికి వచ్చేస్తాడు. విక్రమ్ అలా వెళ్ళిపోగానే వైష్ణవికి వెంటనే ఏడుపొస్తుంది. నేనెందుకు అలా చేశానో నీకు తెలియదు విక్కీ, అప్పుడున్న పరిస్థితులు నా చేత అలా చేయించాయి. కానీ నువ్వు అర్థం చేసుకుంటావని అనుకున్నాను, ఇలా నాపై కోపం చూపిస్తావని అనుకోలేదు అని ఏడుస్తుంది వైష్ణవి. విక్రమ్ ప్యాలెస్ నుండి బయటకు వచ్చి బయట ఉన్న గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ వైష్ణవి చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనకి చాలా కోపంగా ఉంది. అలాగే వైష్ణవి పైన చెప్పలేనంత కోపం వస్తుంది. ఇప్పటికే విరాజ్ వైష్ణవి గురించి చాలా వదిలేసి తన గురించి అణువణువు వెతికిస్తున్నాడు. ఇప్పుడు తను విరాజ్కి రింగు తొడిగింది అంటే విరాజ్ దృష్టిలో తనకి వైష్ణవికి ఎంగేజ్మెంట్ అయిపోయిందని నమ్ముతాడు. అలాంటప్పుడు వైష్ణవిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలడు. ఎలా వైష్ణవిని విరాజ్ చేతులలోకి వెళ్లకుండా ఆపాలో విక్రమ్కి అర్థం కావడం లేదు. తనకి మైండ్ ఏమీ పనిచేయడం లేదు. వైష్ణవి ఒక్కొక్కసారి ఒక్కొక్క షాక్ ఇస్తూ ఉంది. ఇంకా ఎటువంటి పిచ్చి పిచ్చి పనులు చేసింది అమ్మాయి. ఆ విరాజ్ ఇప్పటికే వైష్ణవి గురించి పిచ్చివాడిలాగా వెతుకుతున్నాడని రాబర్ట్ చెప్పాడు. ఇప్పుడు ఈ విషయంపై తప్పకుండా లోతుగా ఆలోచించాలి. ఒకవైపు మా అమ్మ మావయ్య నుండి వైష్ణవిని క్షేమంగా ఉంచేటట్టు చూడాలి. అలాగే ఆ విరాజ్ చేతికి వైష్ణవి దొరక్కుండా చూసుకోవాలి. ఎలా వైషు, నిన్ను ఎలా కాపాడుకోవాలో నాకు నిజంగా అర్థం కావడం లేదు అని విక్రమ్ గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ విరాజ్ నుండి వైష్ణవిని ఎలా కాపాడుకోవాలా అని ప్లాన్స్ వేస్తూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి గుర్తుకు వచ్చి తను కోపంగా అక్కడి నుండి రావడం వలన వైష్ణవి ఏడుస్తూ ఉంటుందని గ్రహించి వెంటనే నేనేంటి ఇలా చేశాను, తనని నేను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు, అసలు తను ఎటువంటి పరిస్థితుల్లో ఇలా చేసిందో నాకు తెలియదు, వైష్ణవి చాలా స్ట్రాంగ్, అలాంటిది తను ఇలా చేయడానికి తప్పకుండా రీజన్ ఉండే ఉంటుంది అని వెంటనే తన రూమ్లోకి వెళతాడు విక్రమ్. అక్కడికి వెళ్ళేసరికి వైష్ణవి ఏడుస్తూ ఉంటుంటే అది చూడలేక వెంటనే వైష్ణవి దగ్గరికి పరుగున వెళ్ళి వైష్ణవిని గట్టిగా హగ్ చేసుకుని, సారీరా వైషు, ఏదో కోపంలో అలా అనేశాను, నాకు అర్థమైంది నువ్వు తప్పని పరిస్థితుల్లో అలా చేశావని. అది మన దృష్టిలో ఎంగేజ్మెంట్ అవ్వకపోవచ్చు, కానీ ఆ విరాజ్ దృష్టిలో మాత్రం నీతో ఎంగేజ్మెంట్ అయిపోయిందని అనుకుంటాడు. ఇప్పటికే వాడు నిన్ను వెతుకుతూనే ఉన్నాడు. ఇప్పుడిలా జరిగిందని నాకు తెలియగానే నా మైండ్ ఏమీ పనిచేయలేదు, అందుకే అలా సీరియస్ అయ్యాన్రా. ప్లీజ్, నాకు నీపై ఎటువంటి కోపం లేదు. ఇక్కడ నువ్వు ఒక విషయం గ్రహించు, నువ్వు వాడికి రింగు మాత్రమే తొడిగావు, కానీ ఇక్కడ మనకి పెళ్ళైపోయింది. నా నుండి నిన్ను ఎవరూ దూరం చేయలేరు, అది ఎవరికీ సాధ్యం కాదు. అలా ఎవరైనా చేయాలని అనుకుంటే చివరికి వాళ్ళ ప్రాణాలు తీయడానికైనా నేను రెడీగానే ఉన్నాను. ప్లీజ్ నువ్వు ఏడవకు అని వైష్ణవిని ఓదార్చుతూ ఉంటాడు. అప్పటి వరకు బాధగా ఉన్న వైష్ణవి విక్రమాదిత్య అలా చెప్పేసరికి తనకి చాలా సంతోషంగా అనిపించి, చాలా భయం వేసింది విక్కీ, నీకు ఈ విషయం మనకి ఎంగేజ్మెంట్ అయిన రోజే చెప్పాలని అనుకున్నాను. ఆ రోజు నాకు కోపం రావడానికి కూడా అదే కారణం. ఆ విరాజ్ నాకు ఇష్టం లేకుండా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయించాడు. నువ్వు కూడా ఆ రోజు సడన్గా ఎంగేజ్మెంట్ అనేసరికి నాకేమీ అర్థం కాలేదు. అప్పుడు భయం వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాను. ప్లీజ్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకు అని ఏడుస్తూ చెబుతుంది. విక్రమ్ చిన్నగా నవ్వి, నిన్ను నన్ను ఎవరు విడదీయలేరు వైషు అని తన పెదవులతో వైష్ణవి పెదవులని కలిపి చాలా వరకు గాఢంగా ముద్దు పెట్టుకుని తర్వాత వదిలి, ఇంకేం భయపడకు, ఆ విరాజ్ గురించి నేను చూసుకుంటాను అని తనకి భరోసా ఇస్తాడు. అప్పుడు వైష్ణవి మనసు కొంచెం కుదుట పడుతుంది. ఒకసారి ఇండియాకి వచ్చేద్దాం. నైట్ వన్ అవుతుండగా వసుధారాకి బయట నుండి అరుపులు వినిపించగానే తన రూమ్ నుండి త్వరగా హాల్లోకి వెళుతుంది. అక్కడ తన అమ్మమ్మ ఊపిరి సరిగ్గా తీసుకోకపోవడం వలన నెమ్మదిగా వసు వసు అని పిలుస్తూ ఉంటుంది. వసుధార కంగారుగా వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా అని టెన్షన్గా అడుగుతుంది.
వాళ్ళ అమ్మమ్మకి ఊపిరి సరిగ్గా అందకపోయేసరికి త్వరగా ట్యాబ్లెట్స్ ఇవ్వాలని బాక్స్ ఓపెన్ చేసేసరికి అందులో ట్యాబ్లెట్స్ ఉండవు. అయ్యో అమ్మమ్మ, ట్యాబ్లెట్స్ అయిపోయాయని ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు అని కంగారుగా అనగానే ఆమె నెమ్మదిగా మర్చిపోయాను తల్లి అని మాట సరిగ్గా రాకపోయేసరికి తన దగ్గర ఉన్న ఇన్హేలర్ వాళ్ళ అమ్మమ్మకిచ్చి తన హ్యాండ్ బ్యాగ్ మరియు మొబైల్ తీసుకుని నేనిప్పుడే మెడికల్ షాప్కి వెళ్ళొస్తానని అంటుంది. తల్లి, టైం ఒంటి గంట అవుతుంది, ఈ టైంలో నువ్వు వెళ్ళడం కరెక్ట్ కాదు అని ఆమె నెమ్మది నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటుంది. పర్వాలేదు, ఈ టైంలో మనకి దగ్గరలోనే ఒక మెడికల్ షాప్ ఓపెన్లో ఉంటుంది, నేను స్కూటీ వేసుకుని త్వరగా వెళ్ళి వచ్చేస్తాను అని చెప్పి ఇంక వాళ్ళ అమ్మమ్మని మాట్లాడనివ్వకుండా అక్కడి నుండి స్కూటీ తీసుకుని మెడికల్ షాప్కి స్టార్ట్ అవుతుంది వసుధార. వాళ్ళ ఇంటి నుండి కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ వెళ్తే కానీ మెడికల్ షాప్ రాదు. నైట్ టైం కాబట్టి మెడికల్ షాప్స్ ఓపెన్లో ఉండవు. ఒక్క ఎమర్జెన్సీ అయితే ఆ సిటీలో రెండు మూడు మెడికల్ షాప్స్ మాత్రమే ఓపెన్లో ఉంటాయి. వసుధార స్కూటీ వేసుకుని మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుంటుంది. మెడిసిన్స్ తీసుకుని బయటకు వచ్చి తన స్కూటీ దగ్గరికి రాగానే తన స్కూటీ దగ్గర నలుగురు వ్యక్తులు కూర్చుని ఉంటారు. వాళ్ళని చూడగానే వసుధార నడక ఆగిపోతుంది. వాళ్ళని చూస్తుంటే కొంచెం డ్రింక్ చేసినట్లుగా కూడా అనిపిస్తుంది. వసుకి ఏం చేయాలో అర్థం కాక నెమ్మదిగా తన స్కూటీ దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, కొంచెం పక్కకు జరగండి, నేను వెళ్ళాలి అని అంటుంది. అందులో ఒకడు, మేము వచ్చింది నీకోసం, నువ్వెక్కడికి వెళ్ళాలి పాప అని అడగగానే వసుధారకి ఒక క్షణం భయం వేస్తుంది. వెంటనే ధైర్యం తెచ్చుకుని, అక్కడ మా అమ్మమ్మకి సీరియస్గా ఉంది, ప్లీజ్ నేను వెళ్ళాలి, మీరు అడ్డు తప్పుకోండి అని అనగానే వాళ్ళు కొంచెం వసుధార ముందుకి వస్తారు. వెంటనే వసుధారకి భయం వేసి అక్కడి నుండి పరుగు పెడుతుంది. వాళ్ళు కూడా వసుధార వెనకాల పడతారు. ఏ దేవీమాత, వీళ్ళేంటి నన్నిలా తగులుకున్నారు, అక్కడ అమ్మమ్మకి అస్సలు బాగోలేదు, నేను వెళ్ళకపోతే లేదు, నాకున్నదే అమ్మమ్మ మాత్రమే, తనకి ఏం జరగకూడదు, నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి, ఈ వెధవలు ఇప్పుడే నాకు తగలాలా అని తిట్టుకుంటూ పరిగెడుతుంది వసుధార. అలా కొంచెం దూరం వచ్చాక వాళ్ళకి కనిపించకుండా గోడ పక్కకి దాక్కుని ఏం చేయాలో అర్థం కాక తన మొబైల్ తీసుకుంటుంది. ఈ టైంలో ఎవరికి కాల్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. తనకంటూ బంధువులు కూడా ఎవరూ లేరు. అలాగే తను జెంట్స్తో కూడా ఎవరితో ఇప్పటి వరకు సరిగ్గా మాట్లాడింది లేదు. వసుధారకి తక్కున విరాజ్ గుర్తుకు వస్తాడు. అవును, ఈ టైగర్కి కాల్ చేయాలి, తప్పదు అని అనుకుంటూ తన మొబైల్లో సేవ్ చేసుకున్న విరాజ్ నెంబర్కి కాల్ చేస్తుంది వసుధార.
విరాజ్ నిద్రమత్తులో తన ఫోన్ మోగుతుంటే ఫోన్ తీసుకుని దానిపైన ఉన్న అన్నోన్ నెంబర్ ఎవరిదో తెలియక ఒక క్షణం ఆలోచించి ఫోన్ అటెండ్ చేస్తాడు. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే వసుధార, సార్ ప్లీజ్ నన్ను సేవ్ చేయండి, నేను ప్రాబ్లంలో ఉన్నాను అని అంటుంది. విరాజ్కి అర్థం కాక, హలో మిస్, ఎవరు మీరు, ఈ టైంలో నాకెందుకు కాల్ చేశారు అని సీరియస్గా అంటాడు విరాజ్. అయ్యో విరాట్ సార్, నేను వసుధారాని, మార్నింగ్ రెస్టారెంట్లో కలిశాను కదా, ప్లీజ్ నన్ను సేవ్ చేయండి అని చాలా నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటుంది. విరాజ్కి వెంటనే వసుధార గుర్తుకు వచ్చి ఏమైంది అని సీరియస్గా అడుగుతాడు. సార్ ప్లీజ్ నేనున్న లొకేషన్ పంపిస్తాను, త్వరగా నా దగ్గరికి రండి అని వసుధార అనేలోపే వాళ్ళు వసుధార ఉన్న చోటికి వచ్చి చుట్టూ వెతకండి, ఎక్కువ దూరం పారిపోదు, ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటుంది అని అంటూ ఉంటారు. ఆ మాటలు విరాజ్ వినగానే వసుధార ప్రమాదంలో ఉందని అర్థమవుతుంది. వెంటనే విరాజ్ ఏమీ ఆలోచించకుండా ఓకే మీరు అక్కడే ఉండండి, నేను స్టార్ట్ అవుతున్నాను అని చెప్పి వెంటనే తన కార్ కేస్ తీసుకుని వసుధార పెట్టిన లొకేషన్కి స్టార్ట్ అవుతాడు. దేవుడా, ఈ టైగర్ బాగానే రెస్పాండ్ అయ్యాడు, లేకపోతే ఈ టైగర్ని బ్రతిమలాడలేక చచ్చిపోయేదాన్ని అని అనుకుంటూ వాళ్ళకి కనిపించకుండా కొంచెం వెనక్కి జరిగి కూర్చుంటుంది. అలా చాలాసేపు వసుధార అక్కడే ఉంటుంది. ఆ రౌడీలు మొత్తం చుట్టుపక్కల వెతికి చివరికి మళ్ళీ వసుధార ఉన్న చోటికే వస్తారు. ఎక్కడికి తప్పించుకుంది, ఇటే కదా వచ్చింది అని అనుకుంటూ ఉండగా ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. తన ఫోన్ సైలెంట్లో పెట్టకపోవడం వలన ఒక్కసారిగా ఫోన్ రింగ్ అయ్యేసరికి ఆ రౌడీలు అటువైపు చూస్తారు. వెంటనే వసుధార ఫోన్ కట్ చేసేసి, అయ్యో ఈ టైగర్ ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, నిజంగా ఇతను నన్ను కాపాడటం ఏమో కానీ ఇతనే వీళ్ళకి పట్టించేటట్టు ఉన్నాడు అని అనుకుంటుంటే ఇంతలో ఒకడు అటు వచ్చి ఈ అమ్మాయి ఇక్కడే ఉంది అని అనగానే వసుధార వెంటనే అక్కడి నుండి లేచి రోడ్డు మీద పరుగు పెడుతుంది. ఏంటి అమ్మాయి ఫోన్ చేస్తే అసలు అటెండ్ చేయదు అని అనుకుంటూ విరాజ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. వసుధార పెట్టిన లొకేషన్ దగ్గరికి వస్తుండగా ఒక అమ్మాయి రోడ్డు మీద పరుగు పెట్టడం చూసి విరాజ్ కార్ అక్కడే ఆపేసి కారు దిగగానే వసుధార ఎదురుగా ఉన్న విరాజ్ని చూస్తుంది. విరాజ్ని చూడగానే తనకి చాలా హ్యాపీగా అనిపించి అక్కడి నుండి స్పీడుగా పరిగెత్తుకుంటూ వచ్చి విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అనుకోని పరిణామానికి విరాజ్ ఒక్కసారిగా షాక్ అయితే వసుధార మాత్రం చాలా భయంగా ప్లీజ్ సార్ సేవ్ మీ అని అంటుంది.
తన మాటల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంటే విరాస్ వసుధారాని దూరం జరిపి ఎదురుగా చూసేసరికి తనని నలుగురు ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి విరాస్ ముందుకు వెళ్ళి నాలుగు దెబ్బలు వేయగానే వాళ్ళు ఎక్కడికక్కడ పడిపోతారు. విరాస్ కొట్టిన దెబ్బలు అంత దారుణంగా ఉన్నాయి. ఒక్కో దెబ్బకి ఒక్కొక్కడికి భూగోళం అంతా కనిపిస్తుంటే వెంటనే అందరూ స్పృహ తప్పి అక్కడే పడిపోతారు. విరాస్ చెయ్యి విదిల్చుకుంటూ వసు దగ్గరికి వచ్చి వసుని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. లాస్ట్ మినిట్లో ఆగిపోయి, బుద్ధుందా నీకు? ఈ టైంలో రోడ్డు మీద అసలు నీకేం పని అని కోపంగా అడుగుతాడు. మరి వసుధార ఏం చెప్తుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయకుండా అలా వెళ్ళిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.